హెచ్ హిజ్కియా జీవితంలో హిజ్కియా జీవితంలో ఒకరోజు భయంకరమైన వార్త విన్నాడు. మరణకరమైన రోగం అని, టర్మినల్ ఇల్నెస్ అంటారు దాన్ని. బ్యాడ్ రిపోర్ట్ వచ్చింది, నీకు ఆయువు దగ్గర పడింది అన్నారు. నిజంగా చావ సిద్ధంగా ఉన్నాడండి. ఆరోగ్యం క్షీణించిపోయింది. ఆయన వర్ణన గురించి రాస్తూ యెషయా గ్రంథంలో రాస్తూ అంటాడు, ఎంత వేదన అనుభవించాడంటే ఒగరుగొరుకు పక్షి వేదన వలయములో ఏడ్చి ఆర్తనాదాలు చేసినట్లు ఎముకలు తినేస్తున్నాయ్యా, ప్రాణము ఈ యొక్క మరణ పంచుల్లో ఉన్నానయ్యా, తట్టుకోలేని వేదన పాశములు నన్ను భయంకరంగా తినేస్తున్నాయి, నా ఎముకలు కొరికేస్తున్నాయని చావు బ్రతుకుల్లో ఆయన వర్ణన, చావు బ్రతుకుల్లో వర్ణనంతటి రాశాడు. అయితే ఆ చావు బ్రతుకుల్లో మరణము అంచుల్లో ఉన్నప్పుడు ఒక మాటలో చెప్పాలంటే కాటికి కాలు చాపుకొని దుర్వార్త ఎప్పుడు వింటాడో తెలియక ఎప్పుడు తన పార్థివ దేహాన్ని భూస్థాపన కొరకు సిద్ధపరచుకోవాలని అందరూ ఎదురు చూస్తున్న వైనంలో ఆ రోజు ఏడ్చి ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా ఒక్కసారి నాకు ఆయువియ్యు, దయచేసి ఒక్కసారి నన్ను క్షమించు, నాకు తిరిగి నాకు కానీ ఆయువు పోస్తే, తిరిగి ఆయువు పోస్తే అయ్యా నేను నీ మందిరానికి వెళ్ళి నేను సేవ చేసుకుంటా, నేను నిన్ను మర్చిపోనయ్యా, ఒక్కసారి ఆయువు ఇయ్యయ్యా అని చెప్పి ప్రభు పాదాల చెంత బోరుమని ఏర్లు పారేటట్లు కన్నీళ్లు విడిపించాడు. ఆయన కన్నీరు ఆర్తనాదాలు దేవుని హృదయాన్ని తాకాయి. అప్పుడు దేవుడు వెంటనే యెషయా భక్తుడు అన్నాడు, అయ్యా చచ్చిపోతావని చెప్పినావు కదా, చచ్చిపోతావని వార్త ప్రకటించావు కదా, నీ ఇల్లు చక్కబెట్టుకో అన్నావు కదా, set your house in order అని ఏదైతే వార్నింగ్ మెసేజ్ ఇచ్చావు కదా, వెళ్ళి ఎంకరేజింగ్ మాట చెప్పు. ఏం చెప్పమంటావు ప్రభు అంటే, నువ్వు ఇల్లు చక్కబెట్టుకో, దినములు అయిపోయింది, నీ స్టోరీ అంతమవుతుందని చెప్పావు కదా, దాని బదులు వెళ్ళి దేవుడు నిన్ను కనికరించాడు, నువ్వు కన్నీళ్ళు విడుచుట ఆయన గ్రహించాడు, నీ కన్నీటి ప్రార్థనలకు జవాబిచ్చాడు, నీ ఆయువును పొడిగిస్తున్నాడు, నువ్వు కోరినట్లుగా పదిహేను సంవత్సరాలు దేవుడు నీకు ఆయువును భిక్షగా ఇచ్చాడు అని చెప్పి నువ్వు చెప్పుబో. కానీ చెప్తున్నప్పుడు ఒక మాట చెప్పు, మూడవ దినము నేను ఎందుకు ఆయువును పోస్తున్నానంటే, ఎందుకు ప్రాణభిక్ష వేస్తున్నానంటే, ఎందుకు ఊపిరి పోస్తున్నానంటే, ఒక్కొక్క గడియను యాడ్ చేసి అందరూ అందరూ మృతి చెందాల్సిన ఆ భయంకరమైన ఆ మరణపు అంచుల నుంచి ఈ బిడ్డను నేను ఎందుకు ఆయువు పొడిగించానంటే ఒకే కారణం. మూడవ దినమున ఆయన లేచి ఎక్కడికి వెళ్ళాలి? లేచి ఎక్కడికి వెళ్ళాలి? దేవుని మందిరానికి వెళ్ళాలి. ఈ మాట చెప్పేసరికి చాలా సంతోషపడ్డాడు. దేవుని మందిరానికి లేచి వెళ్తానని చెప్పి ఆ మాటను పొందుకొని ఎందుకు ఆయువును పొడిగించాడంటే మళ్ళీ ఒక్కసారి ఆ మాట చదువుదాం. రెండవ రాజుల గ్రంథం ఇరవై అధ్యాయం, Second Kings chapter twenty verse five. ఈరోజు మన ఆయువును ఎందుకు దేవుడు పొడిగిస్తున్నాడు? చాలాసార్లు మనం అనుకుంటాం, ఇది నా ఆరోగ్యం, నా ఫిట్నెస్, నా మెడిసిన్స్, నేను చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నా, చాలా వ్యాక్సిన్లు తీసుకుంటున్నా కాబట్టి నాకు ఆయువునిచ్చాడు దేవుడు అని అనుకుంటే పొరపాటే. ఒక్కసారి కలిసి చదువుదామా? అందరం కలిసి చదువుకుందాం.
అందరం కలిసి, నీవు తిరిగి నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడగు యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచి తిని, నీ ప్రార్థన అంగీకరించున్నాను, నేను నిన్ను బాగు చేసెదను. మూడవ దినమున నీవు యెహోవా మందిరమునకు ఎక్కి. ఈ మాట పొందుకున్నాడు. ఆయువు భిక్ష పడింది. He was spared. ఆయు పొడిగించబడింది. కారణం ఏంటంటే దేవుని మందిరమునకు తాను వెళ్ళాలి. ప్రియ సోదరి సోదరుడు, అడుగుతున్నా, దేవుణ్ణి ప్రాణభిక్ష పెట్టింది నువ్వు ఆయన మందిరంలో ఆయనను కలుసుకొని ఆయన ఆరాధిస్తావనే కదా దేవుడు ఆశపడింది. కోవిడ్లో నంబర్లో Covid number, Covid toll rise అవుతుందని దినానికి నంబర్స్ లేస్ అవుతున్నప్పుడు చేతులు కాలు వణికేవి. ఆ నంబర్లో నిన్నెందుకు పెట్టలేదు దేవుడు? ఎందుకు దేవుడు పెట్టలేదు అంటే ప్రభు ఆశ ఏంటంటే ఈ సంవత్సరం కూడా ఉండాలి, ఈ సంవత్సరం నా బిడ్డ ఫలించాలి, ఈ సంవత్సరం నా బిడ్డ దేవుని మందిరంలో నన్ను ఘనపరచాలి. ఆయన పొడిగించేశాడు.